ఆ ఆరుగురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు వెన్నుపోటు పెడిచేందుకు సిద్ధమయ్యారా అందులో భాగంగానే వారు అసెంబ్లీ సమావేశాలకి హాజరవ్వాలనేటువంటి నిర్ణయానికి వచ్చారా అంటే అవుననే సమాధానిస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు ఈ నేపథ్యంలోనే ఇంతకీ జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడవబోతున్నటువంటి ఆ ఆరుగురు ఎమ్మెల్యేలు ఎవరు ఎవరెవరు అసెంబ్లీకి హాజరు కాబోతున్నారు అని దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం ప్రస్తుతం మనతో పట్టునారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కుసంపూడి శ్రీనివాస్ గారు వారితో మాట్లాడదాం సార్ నమస్తే సార్ నమస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఆరుగురు ఎమ్మెల్యేలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచేందుకు సిద్ధమయ్యారని వారు అసెంబ్లీ సమావేశాలకి హాజరవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి దీని మీద మేము విశ్లేషణ ఏంటి సార్ కృష్ణ గారు అది వెన్నుపోటు అయితే జగన్మోహన్ రెడ్డి అనుకోవచ్చు మనం ఏమనుకుంటున్నామంటే నిజమైనటువంటి ప్రజాప్రతినిధులు ఏదంటే అసెంబ్లీకి వెళ్ళాలి ఓకే దాన్ని జగన్మోహన్ రెడ్డి వెనుపోటుగా భావిస్తే మనం ఏం చేయలేం కాకపోతే నేను ఏంటంది ఇప్పుడు కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు కూడా దాంట్లో ఉన్నారు ఆ పదకొండు మందిలో వాళ్ళు ఎందుకు ఎన్నికయ్యారు వాళ్ళు ఎందుకు ఎన్నుకున్నారు ఆ నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా మా నియోజకవర్గానికి సంబంధించిన అంశాలు అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాల్లో చట్ట సభలకు వెళ్ళి చట్టాలు చేస్తారు అనేటువంటి ఉద్దేశంతో నమ్మకంతో వేసి గెలిపించారు ఎవరైనా సరే అంతే కదా ఎమ్మెల్యేలు అంటే ఎమ్మెల్యేల బాధ్యత ఏంటి ఒకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత చట్ట సభలకు వెళ్ళాలి అది ఒక బాధ్యత వాళ్ళది అది మానేసి మే ఎన్ని ఎన్నికైనా చాలు మేము అసెంబ్లీ వైపుకి అంటే అసెంబ్లీకి వెళ్ళకూడదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేని ఆదేశిస్తున్నాడు అంటే ఇలా ప్రజాస్వామ్యాన్ని గురించి ఏం మాట్లాడతారు వెళ్ళవు జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేడు భయం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇల్లు కాడించి ఎదురుగుండో రఘురామకృష్ణ కనపడతాడు ఇలా చూస్తేనేమో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అచ్చెన్నాయుడు లేకపోతే అనితి గారు వీళ్ళందరూ కనపడతారు అనేక రకమైన ప్రశ్నలు వస్తాయి ఆ ప్రశ్నలకి దగ్గర సమాధానాలు ఉండవు అమ్మమ్మ అనాలే దానికంటే అసెంబ్లీకి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నేను వెళ్ళట్లేదు అని చెప్పేసి ఒక వంక పెట్టి ఎగ్గుబడుతున్నాడు అతను అనుకోవచ్చు అతను వెళ్ళతలేదు సరికే మరి కొత్తగా ఎన్నికనంటే ఎమ్మెల్యేలు ఉన్నారు తనతో పాటు పది మంది ఉన్నారు కదా ఇప్పుడు తెలంగాణ ఉందండి తెలంగాణ అసెంబ్లీ కేసీఆర్ గారు వెళ్ళట్లేదు కానీ వాళ్ళ పార్టీ అందరూ వెళ్తున్నారు అందరూ కూడా వాళ్ళ హయాంలో జరిగినటువంటి ఆరోపణల మీద వాళ్ళందరూ సమాధానాలు చెప్తున్నారు కదా రేపు పొద్దున్నే మీకు కూడా అటువంటి ప్రశ్నలు అన్నీ ఇచ్చినప్పుడు మీకు సంబంధించిన నాయకులు అందరూ ఉన్నారు కదా కొత్తగా ఎన్నిక నోళ్లతో పాటు సీనియర్లు కూడా ఉన్నారు కదా వాళ్ళతో ప్రభుత్వం నుంచి వచ్చేస్తుంటే సమా ప్రశ్నలకి సమాధానం చెప్పవలసిన బాధ్యత మేమే ఉంది కదా నేను వెళ్ళను నాకు ప్రతిపక్ష హోదా ఇస్తారని వెళ్తానని చెప్పేసి మాట్లాడడం అంటే ఏదో చాక్లెట్ ఇస్తే స్కూల్కి అన్నట్టుగా పిల్లలు ఎదుతరు చూసారా అలా మారా చేస్తాం ఎంతవరకు ధర్మం పోనీ నీకు నీకు సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి వచ్చేటువంటి అన్ని లబ్ధి నువ్వు పొందుతున్నావు కదా జీతం తీసుకుంటున్నారు శాసనసభ్యులకి పదకొండు మంది ప్రభుత్వం ఇచ్చి అన్ని సదుపాయాలు తీసుకుంటున్నారు అవి ఉదుకుంటా కానీ అసెంబ్లీకి వెళ్ళరు కానీ నాతో అంటే పేరు చెప్పడం భావ్యం కాదు కానీ ఆ పదకొండు మందిలో నాకు తెలిసినటువంటి ఒక ఎమ్మెల్యే ఉన్నాడు గగ్గోలు పెడుతున్నాడు అన్న ఏదో ఎమ్మెల్యే అయ్యాను ఏదో మనస్ఫూర్తిగా అసెంబ్లీలో కూర్చోవాలో మాట్లాడాలి ఆ ప్రశ్నకి సమాధానం చెప్పాలి నా నియోజకవర్గ ప్రజలు నా కుటుంబ సభ్యులు అందరూ చూడాలి అది రికార్డులోకి ఎక్కాలి పలానా టైంలో పలానా ఎమ్మెల్యే మాట్లాడే చెప్పేసి అని ఎంతో ఆశలతో నేను నేను నెగ్గాను నా ఆశ మీద నిళ్ళు పోసినట్టు ఆ నెలతో మానే నన్ను కూడా మానే మానే అని నాతో పంచిన ఒక ఎమ్మెల్యే ఆడ ఎమ్మెల్యే ఓకే బాధపడి నాకు కూడా బాధేసింది నిజంగా పాపం అసెంబ్లీలో గెలిన తర్వాత అతను ముఖం చూడ అనుకుంటాను కదండి ఎవరైనా గెలిచిన వ్యక్తి ఏమంటాడు నేను అసెంబ్లీలో మాట్లాడాలి నా స్వరం అందరూ వినాలనుకుంటాను అది కూర్చోమంటాడు ఇంట్లో కూర్చోమంటాడేంటి కూర్చుంటాడు ఎరు కూర్చుంటాడు తాడేపల్లి ప్యాలెస్లో ప్రెస్ మీట్లు పెడతాడు అన్ని రకాల సెట్టింగ్లు అక్కడ వేసుకుంటాడు అందరిని అలా చేయమంటాం ఇప్పుడు నీ ప్రతిపక్ష నేత హోదా నీకు రాలేదు వాళ్ళందరికీ ఇళ్ళ ఓటు ఎలా పోయినట్టు కొత్తగా వచ్చే ఏం రాదు కదా మరి వాళ్ళు ఎలా ఉండొచ్చు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డితో కలిపి వైకాపాకి పదకొండు సీట్లు దక్కాయి ఇప్పుడు ఆ పదకొండు మంది ఎమ్మెల్యేల్లో జగన్మోహన్ రెడ్డిని మినహాయిస్తే మరో ఆరు మంది పార్టీ మారేందుకు సిద్ధమవుతున్నట్లుగా లేదా అసలు అసెంబ్లీకి వెళ్ళాలని డిసైడ్ అయినట్లుగా జగన్మోహన్ రెడ్డికి వెనుపోడు పోడ్చినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి మరి వైకాపా బలం నిజంగా సింగిల్ డిజిట్ పరిమితం అయినటువంటి అవకాశం ఉందా ఇప్పుడు వాళ్ళ కూడా వైసీపీ జెండా మీద నెగ్గినా కూడా జనం కావాలా జగన్ కావాలా తేల్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది ఓకే జనంతో ఉంటే ఈ రోజు కాకపోతే రేపైనా నాకు భవిష్యత్తు ఉంటుంది రాజకీయ భవిష్యత్తు జగన్తో ఉంటే ఏముందో జైలు జీవితమే అనేటువంటిది క్లారిటీ వచ్చేసింది కదా అందుకని వాళ్ళ వాళ్ళ తజ్జన్లు పడుతున్నట్టు ఆ పదకొండు మందిలో మీరు చెప్పినట్టుగా సమాచారం ఏంటంటే ఆరుగురు హైదరాబాద్లో చోట కూర్చుని మాట్లాడుకున్నట్టు అది ఎక్కడ ఏంటనేది మనకు తెలీదు కానీ సమాచారం ఆ ఆరుగురు ఒక చోట కూర్చుని ఇలా కాదు ఖచ్చితంగా మనం వెళ్ళాలి ప్రజా సమస్యల మీద మాట్లాడాలి లేకపోతే మనం మన రాజకీయ భవిష్యత్తు ఉండదు అనేటువంటి డిసైడ్ అయినట్టు ఈ సమాచారం జగన్మోహన్ రెడ్డికి కూడా చేరి ఆయన ఏదో రకంగా ఆరుగురిని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి మరి జగన్మోహన్ రెడ్డి గారి మాట వింటారా ఎన్రా వాళ్ళ రాజకీయ భవిష్యత్తు చూసుకుని వాళ్ళు మళ్ళీ అసెంబ్లీకి వెళ్తారా అనేది త్వరలో తెలిపోదు పద్దెనిమిది తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మాటను ధిక్కరించడానికి మాత్రం సిద్ధమయ్యారన్నట్టుగా వార్తలు వస్తున్నాయి వాళ్ళని సముదాయించి ఏదో రకంగా అసెంబ్లీకి వెళ్ళకుండా చేయడానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు విశ్వ ప్రయత్నం చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది మరి ఎంతవరకు ఏంటి అనేది వాస్తవాలు అనేది పద్దెనిమిది తారీఖు తర్వాత వాస్తవాలు వస్తాయి కానీ మన కొరకు ఏంటి జగన్మోహన్ రెడ్డి మన సజ్జరామకృష్ణారెడ్డి గారు మనం మాట్లాడుతున్నాడు చంద్రబాబు గారు ఏదో ఛాలెంజ్ చేశారు సవాలు విసిరారు రండి అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి సార్ శాసనసభ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఆయన కూడా మీకు సమయం ఇస్తాము సమయాన్ని కేటాయిస్తాము మీకు ప్రాధాన్యత ఇస్తాము రండి అంటూ కూడా ఆయన మాట్లాడడం ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళి వీళ్ళ పదకొండు మంది మాట్లాడుతుంటే వీళ్ళకి సరైనటువంటి మైక్ ఇవ్వకుండా మైక్ కట్ చేస్తా అంటే అప్పుడు ప్రజలే చెప్తారు వాళ్ళు వాళ్ళు రమ్మంటారు అసెంబ్లీకి అసెంబ్లీకి వస్తే వాళ్ళకి మైక్ ఎవరు అని చెప్పేసి ప్రజలు చూస్తా లైవ్ కదండి ఇప్పుడు అంతాను అది ఆ విధంగా ఉపయోగించుకోవచ్చు నిజంగా కూడా ప్రభుత్వం ఏమైనా మైకండా కట్ చేస్తా అంటే ఆ విధంగా ఉపయోగించుకోవచ్చు చూసారు కదా మా గొంతు అని అసలు అసెంబ్లీకి వెళ్ళమే అసెంబ్లీ వెళ్ళకుండా ముందే ఊహించేసుకుని మాకు మైక్ ఎవరో ప్రతిపక్ష నేత హోదాకి తగ్గట్టుగా ఇచ్చే సమయం మాకు ఎవరో ముందే వెళ్ళాలనుకుంటావు ఇస్తారేమో ఇల్లు వెళ్ళిన తర్వాత తెలుస్తుంది అందుకనే అన్నాడు ఈ ఆరుగురు కూడా ఖచ్చితంగానే మేము ప్రజా సమస్యల మీద మాట్లాడాలి మా నియోజకవర్గ సమస్యల గురించి అక్కడికి వెళ్ళి మాట్లాడాలి అనేటువంటి ఆ ఆలోచన వాళ్ళకి కలవడం అభినందనీయం అలాగే తప్పు చేయట్లా అప్పుడు కొంతవరకు ఏంటంటే ఎమ్మెల్యేలని కట్టడి చేయాలి అనేటువంటిది రాచరకం కాదు నేను చెప్ప కొన్ని కొన్ని సందర్భాలు విప్పు జారీ చేస్తారు మరి కొన్ని చట్టాలు చేయడానికి ఇలా విప్పు అంటే కనీసం నోరెత్తకూడదు అని చెప్పేసి విప్పు జారీ చేయకూడదు అది అది రాచరకం అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు మాట వింటున్నారో ఇంటర్లేదో లేకపోతే అతను వెన్నుమోన పొడుస్తున్నారో లేకపోతే అతని మాట ధిక్కరిస్తున్నారో ఎన్ని పక్కన పెడదాం ఖచ్చితంగా పదకొండు మంది రావాలని మనం కోరుకుంటున్నాం కానీ పదకొండు మందిలో నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం కొంతమందిని వెళ్ళలేవడం కానీ ఈ ఆరుగురు మాత్రం ఈసారి అయితే వెళ్దాం ఏదో రోజు ఒక రోజు రెండు రోజులు ఎన్ని రోజులు జరుగుతుందో ఇంకా క్లారిటీ రాలేదు ఎన్ని రోజులు జరుపు మరి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలను కనుక ధిక్కరిస్తే ఆరుగురు ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి ఎవరికెళ్ళి జగన్మోహన్ రెడ్డి అల్టిమేటం జారీ చేశాడు వాళ్ళకి అంటే అదార్టీకి అప్పుడు మాట వరచి చెప్పగలరు కానీ వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకునే హక్కులు జగన్మోహన్ రెడ్డి లేదు ఆ వాళ్ళ ఎమ్మెల్యే పదవులు తీసేయలేరు ఎవరన్నా భయపడితే ఎవరిని భయపెడతారో వచ్చే ఎన్నికల్లో మీకు సీట్ ఇవ్వమని భయపెట్టవచ్చు అంతకు మించి ఇంకేం చేయలేదు అంతే తప్ప విప్ జారీ చేసే అధికారం జగన్మోహన్ రెడ్డికి లేదు కాబట్టి ఇంకెట్ నేను కూడా ఎటు ఎలాగో నన్ను ధిక్కరించి వెళ్తున్నారో మాట పరుగుపోవద్దనే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి కలిగింది అనుకోండి నేనే పంపించిన ఆరుగుని అంటాడు ఓకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఎలా ఉంటుంది బొమ్మ పడితే నా గెలుపు బొరుసు పడితే నీ వాటమే అంటాడు ఎలాగైనా తన అంటాడు మాట అటువంటి మనస్తత్వం ఉంది కాబట్టి ఇక తన మాట దగ్గరిస్తున్నారో నా మాట పోతుందనే ఉద్దేశంతో అతను ఏమైనా కలిగితే మాత్రం వాళ్ళని నేనే పంపించాను నేనే వెళ్ళమన్నాను నేనే మాట్లాడమన్నాను అనేటువంటి మాట కూడా అతను తీసుకోవచ్చు ఇదేమైనా ప్రజాస్వామ్యంలో ఒక అసెంబ్లీకి శాసనసభ్యుడికి ఎన్నికైన తర్వాత శాసనసభకు వెళ్ళాలి మాట్లాడాలి అక్కడ సమాధానం చెప్పాలి చట్ట చట్టాలకు తగ్గట్టుగా ఉండాలి అది వాళ్ళ బాధ్యత శాసనసభ్యుడి బాధ్యత అంటే అక్కడ చట్టాలు చేయడం తప్ప ఊళ్ళో కూర్చుని పెళ్లికి పేరెంటేకి దినాలకి వీటికి వెళ్ళడం కాదు అసలైన బాధ్యత అది ఆ బాధ్యత చేయకుండా మిగతా బాధ్యతలు అన్ని చేస్తే మాత్రం ఉపయోగం లేదు ఓకే ఖచ్చితంగా నేనుకోవడం ఆరుగురు వెన్నుపోటు పుడుస్తారని చెప్పి మాట నేను కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అతను మాట ధిక్కరించిన సరే ఈసారి శాసనసభ్యులు వెళ్ళడానికి నిర్ణయించుకున్నారనే మాట వాస్తవం జరుగుతుంది ఓకే అది జరిగితే వాస్తవ రూపంలో వస్తే మాత్రం నిజంగా హర్షించదు కదా ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్ అండి